కంది మండలం బ్యాతోల్ గ్రామంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని నిమర్జనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సామగౌడ్, రాజుగౌడ్, శ్రీకాంత్, ఆంజనేయులు గౌడ్, శ్రీనివాస్, భిక్షపతి, మహేష్, శ్రీనివాస్ రెడ్డి, గ్రామ పెద్దలు మరియు మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యాభై మూడు వేలు, యాభై మూడు వేలు, యాభై మూడు వేలు ఏక్ బార్, యాభై ఆరు వేలు, యాభై ఆరు వేలు, యాభై ఐదు, యాభై ఆరు వేల ఐదు వందలు, యాభై ఆరు వేల ఐదు వందలు, యాభై ఆరు వేల ఐదు వందలు ఏక్ బార్, యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు ధర్మరాజు, యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు ఏక్ బార్, యాభై ఐదు వేలు ఏక్ బార్, యాభై యాభై ఐదు వేలు ఏక్ బార్, డబల్ వచ్చింది. యాభై ఐదు వేలు ఏక్ బార్, యాభై ఐదు వేల ఐదు వందలు, యాభై ఐదు వేల ఐదు వందలు, యాభై ఐదు వేల ఐదు వందలు ఏక్ బార్, యాభై ఐదు వేల యాభై ఐదు వేల ఐదు వందలు ఏక్ బార్, యాభై ఐదు వేల ఐదు వందలు దో బార్, యాభై ఐదు వేల ఐదు వందలు దో బార్, యాభై ఐదు వేల ఐదు వందలు దో బార్, యాభై ఐదు వేల ఐదు వందలు తీన్ బార్, యాభై ఐదు వేల ఐదు వందలు నెంబర్ రెండు వేల. నలభై వేలు ఏక్ బార్, నలభై వేల ఐదు వందలు, నలభై వేల ఐదు వందలు, నలభై ఒక్క వెయ్యి, నలభై ఒక్క వెయ్యి ఏక్ బార్, నలభై ఒక్క వెయ్యి ఏక్ బార్, నలభై ఒక్క వెయ్యి దో బార్, నలభై నలభై మూడు వేలు, నలభై మూడు వేలు, మీరే నలభై మూడు వేలు, మీరే నలభై మూడు వేలు, నలభై మూడు వేల ఐదు వందలు ధర్మరాజు.
మన హనుమాన్ టెంపుల్లో టెంపుల్ కాడ మన వినాయకుడు లడ్డు ఫస్ట్ లడ్డు యాభై ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంకటేశం గౌడ్. రెండో లడ్డు నలభై ఆరు వేల ఐదు వందల రూపాయలు రాజాగౌడ్. మన కొండరెడ్డి జడ్పీటీసీ ఆధ్వర్యంలో
లడ్డు కైవసం చేసుకున్నాం.
ఆ, లడ్డు ఆ,
లడ్డు కైవసం చేసుకున్నాం. కైవసం చేసుకున్నాం, స్వాధీనం చేసుకున్నాం.
స్వాధీనం చేసుకున్నారు.
రైట్ అన్న, నువ్వు రాజా, నువ్వు మాట్లాడు.
రెడీ అన్న, మాట్లాడు. బ్యాతోలు గ్రామంలో హనుమాన్ టెంపుల్ నవరాత్రుల్లో పదమూడో రోజు విజయవంతం చేసుకొని ఈ రోజు నిమజ్జనంలో ఆ గ్రామ పెద్దలు అందరూ కలుపుకొని మేము నిమజ్జనంలో చేసుకొని లడ్డు వేలం పాటలో యాభై ఐదు వేల ఐదు వందలకు ఫస్ట్ లడ్డు, సెకండ్ లడ్డు నలభై ఆరు వేల ఐదు వందలకు కైవసం చేసుకున్నాము. ఈ మాకు వినాయకుడు మా గ్రామ ప్రజలను అందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మా మాజీ జెడ్పీటీసీ అయిన కొండరెడ్డి గారు, శిరీష సర్పంచ్ గారు ఆధ్వర్యంలో మేము ఇదంతా కార్యక్రమం జరుపుకున్నందుకు ఆ భగవంతుడు మాకు వెళ్ళవేళ తోడు ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కసారి అంచెలంచెలుగా మేము చేసుకుంటున్నాం కాబట్టి మాకు అంత సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా వండాలని భగవంతుని కోరుకుంటున్నాం. జై జై.